నమస్తే, DRB news కు స్వాగతం. సిపిఐ బూర్గంపాడు మండల కమిటీ ఆధ్వర్యంలో గిరిజనులతో ఐటీడీఏ ముట్టడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సిపిఐ ఆఫీస్ నుండి పాదయాత్రగా గిరిజన హక్కుల కొరకు, గిరిజనులకు కల్పించవలసిన మౌలిక సదుపాయాల కొరకు భద్రాచలంలో ఉన్నటువంటి ఐటీడీఏ కార్యాలయాన్ని ముట్టడి చేసేందుకు సిపిఐ పార్టీ నేతలు గిరిజనులతో కలిసి సుమారు 6 కిలోమీటర్ల వరకు పాదయాత్ర నిర్వహించి ఐటీడీఏ పిఓకి వినతిపత్రం అందించినారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా మాట్లాడుతూ గిరిజన రైతుల పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దాడులు, దౌర్జన్యాలు నశించాలని, సాగులో ఉన్న ప్రతి ఎకరానికి పట్టాలు ఇవ్వాలని, వలస ఆదివాసీలకు జిల్లా పౌరులుగా గుర్తించి ధృవపత్రాలు అందించాలని, ఆదివాసీ గిరిజన గ్రామాలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ముఖ్యమైన డిమాండ్లతో ఐటీడీఏ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ముత్యాల విశ్వనాథం, కల్లూరు వెంకటేశ్వర్లు, రావులపల్లి రవికుమారు, పినపాక నియోజకవర్గం కార్యదర్శి పుల్లారెడ్డి, మహిళా సంఘం జిల్లా కార్యదర్శి మున్నా లక్ష్మీకుమారి, జిల్లా సమితి సభ్యులు పేరాల శ్రీనివాసరావు, మువ్వ వెంకటేశ్వరరావు, జంగం మోహన్ రావు, బూర్గంపాడు మండల కార్యదర్శి సపక నాగేశ్వరరావు, బూర్గంపాడు మండల సీనియర్ నాయకులు అలవాల సీతారాం రెడ్డి, మండల సహాయ కార్యదర్శులు భిక్షం, బాలకృష్ణ, ఎండి సాజిద్, ఎస్ పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
పోడు భూములకి పట్టాలు, పోడు భూములకి పట్టాలు, వలస ఆదివాసులకు కులమాదాయ సర్టిఫికెట్లు, వలస ఆదివాసులకు కులాదాయ సర్టిఫికెట్లు, వలస ఆదివాసులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, అమాయక గిరిజనులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, అమాయక గిరిజనులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, అమాయక గిరిజనులపై ఫారెస్ట్.
కొన్ని వేల మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక 50-60 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయాలు చేసుకుంటా బతికేదానికోసం ఎక్కడి నుంచో వచ్చారు. వాళ్ళు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీ అందరికీ ఆడ సులుము జులుము పేరుతోని నానా ఇబ్బందులు ఉన్నాయని చెప్పని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఉన్నటువంటి అవకాశాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళని ఉంచేదానికోసం ప్రయత్నం చేశారు. అయినా ఇవాళ ఉన్న ప్రభుత్వం మొన్న ఎన్నికలకు ముందు ఇక్కడున్న ప్రభుత్వం కూడా చెప్పింది, మేము కనుక ప్రభుత్వం వస్తే ఆదివాసీలు ఎక్కడున్న వాళ్ళందరికీ కూడా పోడు పట్టాలు ఇస్తామని, వాళ్ళకు ఉన్నటువంటి ఇళ్ల వసతులు కూడా కల్పిస్తామని అన్నారు. కానీ ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో, ముఖ్యంగా మరి బూర్గంపాడు నియోజకవర్గంలో బూర్గంపాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఏదైతే ఆ ప్రాంతంలో బతుకుతూ ఉన్నారో వలస ఆదివాసీలు వాళ్ళ పట్టా భూముల్లో వాళ్ళ భూముల్లో ఉండకుండా గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన కొన్ని వలసవాదులకు పట్టాలు ఇచ్చాడు. ఆ పోడు భూముల పట్టాలను కూడా ఇవాళ ఫారెస్ట్ అధికారులు వాళ్ళు కందకాలు కొట్టేసి వారిని ఆ భూముల్లో లేకుండా బయటికి పంపించేదానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతటితో ఆగిన వాళ్ళు కాదు, ఇవాళ ఉన్నటువంటి ఇవాళ అడవులు కొడతా ఉన్నారు, ఇవాళ మా అడవులు పాడు చేస్తున్నారు అంటున్నారు. ఇవాళ కాదు, వాళ్ళు 25-30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పిల్లల్ని జనాలను పెట్టుకొని కడుపు పోయించుకొని బతకడానికే ఇక్కడ ఉన్నారు అడవుల్లో. అయినా సరే ఉంది, వాళ్ళు ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు బయటకు వెళ్ళగొట్టేదానికోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇవాళ పత్తి చేలు వేసుకునేదాకా కళ్ళు మూసుకొని కూర్చున్నారు. పత్తి చేలు వేసిన తర్వాత ఇవాళ పూతకి కాతకి వచ్చే టైంలో కాయలున్న చేలు కూడా పీకేసి పక్కన పడేసి వాళ్ళందరినీ హెరాస్మెంట్ చేస్తా నానా ఇబ్బందులు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ ప్రభుత్వం దిగి వచ్చి ఏదైతే వలస ఆదివాసీలను ఆనాడు 30-40 ఏళ్ళ నుంచి ఈ ప్రాంతంలో ఉన్నారో ఆ ఆదివాసీలకి వాళ్ళ కాస్తులో ఉన్నటువంటి 5 ఎకరాలు 10 ఎకరాలు 10 ఎకరాల వరకు ఉండటానికి అవకాశం ఉన్నది ఆదివాసీ గిరిజనులకి. ఆ 10 ఎకరాల వరకు కూడా వాళ్ళకి ఆదివాసీలకు పట్టాలు ఇవ్వాలి. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములు అన్నిటికి కూడా వాళ్ళు నీటి వనరులు కల్పించాలి. నీటి వనరులే కాదు, దానికి వాళ్ళ అడవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి రహదారులు లేక నానా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రహదారులు పోసుకోవడానికి కూడా ఫారెస్ట్ అధికారులు అడ్డం తిరిగి ఆ దారులు కూడా పోయనీయకుండా అడ్డపడతా ఉన్నారు. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆదివాసీ గిరిజనులు ఎక్కడున్నారో వాళ్ళ కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీగా దేనికైనా త్యాగానికి సిద్ధపడతాము, ఏ త్యాగాలకైనా సిద్ధపడతాం. కానీ మేము కొత్త అడవులు కొట్టాం, పాత భూముల్ని వదలం, కొత్త ఒక్క చెట్టు కూడా కొట్టాం. మాకు కూడా పర్యావరణం అవసరం ఉంది, మాకు కూడా వర్షాలు కావాలి, వర్షాలు పడాలి. మేము కూడా పర్యావరణాన్ని కాపాడటానికి సిద్ధంగానే ఉన్నాం. అయినా సరే కొత్త అడవులు కొట్టం, పాత భూములు వదిలిపెట్టం. మా పాత భూములన్నిటికి కూడా పట్టాలు ఇవ్వాలి. ఆ పట్టాలు ఏదైతే మేము గ్రామాలు కట్టుకున్నామో ఆదివాసీలు అడవులలో కట్టుకున్నటువంటి ఆదివాసీలకి అందరికి కూడా ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్ళు మేము కట్టుకున్నటువంటి స్థలాల్లో మా ఇళ్ళు కట్టుకోవడానికి అవకాశం ఇవాళ 3,500 4,000 ఇళ్ళు ఓ నియోజకవర్గానికి ఇచ్చామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు. ఆ ఇచ్చిన ఇళ్ళు కూడా కట్టుకోవడానికి కట్టుకోనివ్వకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడ్డం తిరుగుతూ ఉంది. ఈ అన్నిటి మీద కమ్యూనిస్ట్ పార్టీగా పోరాటం చేసి ఇవి సాధించుకునేదాకా ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తామని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తాము.